పుష్ప 2 మూవీకి వరుస షాక్లు అనేవి తగులుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు ఏంటనంటే మనం గతంలో నుంచి చూసుకున్నాం, అల్లు అర్జున్ ఏదైతే నంద్యాల నుంచి కూడా అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత నుంచి కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు, నాకు ఇష్టమైతే వస్తా లేదనంటే లేదు అనేటట్టు ఏదైతే కీలక వ్యాఖ్యలు చేశాడో అప్పటి నుంచి కూడా ఇటు మెగా ఫ్యాన్స్కి అల్లు అర్జున్ ఫ్యాన్స్కి మెయిన్గా చూసుకుంటే ఇటు మెయిన్గా అల్లు అర్జున్ మీద చాలా వరకు కూడా కొంత విభేదాలు అయితే వచ్చినాయి సోషల్ మీడియాలో. ఈ తర్వాత అలా పుష్ప 2 మూవీ అనేది రోజు రోజుకి కూడా పెండింగ్ పడడం, ఆఖరికి డిసెంబర్ 5న రిలీజ్ అవుతున్నట్లు ఒక సమాచారం అయితే ఉంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే అది ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది, ఎప్పుడో గతంలో జరిగింది, ఆయన ఏదో కావాలని అనలేదు కదా అనేటట్టు లైట్ తీసుకోవడం జరిగింది. ఏదైతే చెన్నై ఈవెంట్ అంటే చెన్నైలో సాంగ్ రిలీజ్ ఈవెంట్ కోసం అని చెప్పి అక్కడ ఒక ఈవెంట్ ప్లాన్ చేస్తే అందులో ఏం పీకలేరు బ్రదర్ అనేటట్టు కొన్ని పోస్టర్లు అయితే ప్రచారం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా పుష్ప సినిమా మీద కొంత నెగిటివిటీ అనేది పెరిగింది, అంటే యాంటీ ఫ్యానిజం అనేది పెరిగింది. అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఇటు mega fans and Pawan Kalyan fans ఎవరైతే ఉన్నారో వీళ్ళ మధ్య ఇప్పుడైతే చాలా భారీ ఎత్తున వార్ జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇలాంటి మాటలే కానీ ఏదైతే అల్లు అర్జున్ కూడా కొన్నిసార్లు కొంచెం అతిగా మాట్లాడినట్టు my fans my army అనేటట్టు ఏవైతే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలు ఉద్దేశించి ఇక్కడ ఏవైతే ఏం పీకలేరు బ్రదర్, ఏం పీకుతారు బ్రదర్ అనేటట్టు కొంతమంది సోషల్ మీడియాలో తగ్గేదే లేదనేటట్టు ఏం చేసుకుంటారో చేసుకుంటారనేటట్టు కొన్ని పోస్టులు రెడీ చేయడాలు ఇలాంటివన్నీ కూడా రోజు రోజుకి కూడా పుష్ప 2 మూవీ మీద కొంత నెగిటివిటీ పెంచినాయి. ఇటు మెయిన్గా చూసుకుంటే అల్లు అర్జున్ పైన దాదాపుగా మిగతా హీరోలు ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అంటే ఓన్లీ మెగా ఫ్యామిలీ కాకుండా పవన్ కళ్యాణే కాకుండా ప్రభాస్ కానీ మహేష్ బాబు కానీ లేదనంటే జూనియర్ ఎన్టీఆర్ ఇలా ఇతరత్ర వాళ్ళు కూడా కొంతమందికి కొంత విరక్త పడుతుంది. ఎందుకంటే మాటకు మాట పెరిగేటప్పటికి కొంత ఇబ్బందికరంగా అనిపిస్తుంది కాబట్టి ఆ నేపథ్యంలో చూసుకుంటే పుష్ప మీద కొంత నెగిటివిటీ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ చూసుకుంటే పుష్ప అనేది ఖచ్చితంగా ఈ ఏవైతే అపోహలు ఉన్నాయో అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మెగా ఫ్యాన్స్కి మెయిన్గా అల్లు అర్జున్ ఫ్యాన్స్ మధ్య ఏవైతే వివాదాలు ఉన్నాయో ఈ వివాదాలన్నీ కూడా ఒక్క దెబ్బతో క్లియర్ చేయాలనేటట్టు పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్కి పవన్ కళ్యాణ్ని చీఫ్ గెస్ట్గా పిలుస్తున్నట్లు ఒక సమాచారం అయితే వినిపిస్తుంది. అంటే ఈ వివాదాలన్నీ కూడా ఒక్క దెబ్బకి ఫుల్ స్టాప్ పెట్టి మొత్తం క్లియరెన్స్ అయిపోయే విధంగా అల్లు అర్జునే కానీ మెయిన్గా సినీ నిర్మాతలందరూ కూడా అంటే పుష్ప 2 సినీ నిర్మాతలందరూ కూడా ఒక ఆలోచనలో పడ్డారు. ఖచ్చితంగా పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్ కింద AP deputy CM Pawan Kalyan రాబోతున్నట్లు ఒక వార్తలు అయితే వస్తున్నాయి. కానీ ఇక్కడ చూసుకుంటే అంతలోపే సినిమా మీద చూసుకుంటే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది బ్రేక్ పడ్డది, ఇటు అల్లు అర్జున్ మీద ఒక కేసు అనేది పడ్డది. ఇక్కడ ఏ విధంగా చూసుకున్నా ఖచ్చితంగా పుష్ప 2 అనేది బ్రేకుల మీద బ్రేకులు పడుతున్నాయి. ఖచ్చితంగా కొంత నెగిటివిటీ అనేది కొంతవరకు కూడా ఆలస్యం అయ్యి నెగిటివ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందనేటట్టు మనకు సమాచారం తెలుస్తుంది. ఇక్కడ అల్లు అర్జున్ గతంలో ఏదైతే కొన్ని సినిమా ఈవెంట్లకు వెళ్ళేటప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్లకు వెళ్ళేటప్పుడు my fans my army నా అభిమానులే నాకు పెద్ద ఆర్మీ అనేటట్టు ఆయన ఏదైతే ఆర్మీ ఆర్మీ అనేటట్టు 2-3 సార్లు చెప్పారో ఆ వ్యాఖ్యల మీద ఒక వ్యక్తి బైరి శ్రీనివాస్ గౌడ్ అనే ఒక వ్యక్తి అల్లు అర్జున్ మీద కేసు పెట్టడం జరిగింది. ఆర్మీ అనేది దేశ రక్షణకు సంబంధించిన ఒక వ్యవస్థ, అలాంటి ఒక మంచి పేరుని మీరు ఎలాగా మీ ఫ్యాన్స్ కోసం అని చెప్పి ఇలాంటి ప్రైవేట్ వ్యక్తులు పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీని మీద అల్లు అర్జున్ క్షమాపణలు చెప్పాలనేటట్టు తన కేసు పెట్టడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే తాజాగా చూసుకుంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే ఉందో, అంటే ముందుగా ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ఈ డిసెంబర్ 1వ తారీఖున ఎల్బీ స్టేడియంలో చేద్దామని చెప్పి ముందు సినీ నిర్మాతలు ప్లాన్ చేసుకోవడం జరిగింది. కానీ ఎల్బీ స్టేడియంలో ఈ పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే ఉందో దానికి పర్మిషన్ అనేది రాలేదు. వెంటనే కూడా ఇటు చూసుకుంటే మల్లారెడ్డి కాలేజీ గ్రౌండ్స్ ఏదైతే ఉందో అక్కడికి మార్చడం జరిగింది. అక్కడ కూడా చూసుకుంటే ఈరోజు జరగబోయే పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే ఉందో అది కూడా మళ్ళీ బ్రేక్ పడ్డది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే మల్లారెడ్డి కాలేజీ కాదు, యూసఫ్ గూడ పోలీస్ గ్రౌండ్స్కి మారింది అనేటట్టు అది కూడా ఆ ఈవెంట్ అనేది డిసెంబర్ 1 ఈ రోజు సాయంత్రం జరగడం లేదు అనేటట్టు ఒక క్లారిటీ అయితే వచ్చింది. ప్రస్తుతానికి చూసుకుంటే ఆ ఈవెంట్ అనేది వాయిదా పడ్డది. రేపు కానీ ఎల్లుండి కానీ జరిగే అవకాశం ఉంది అనేటట్టు అది కూడా యూసఫ్ గూడలోని పోలీస్ గ్రౌండ్స్లో అంటే పరేడ్ గ్రౌండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ గ్రౌండ్స్లో జరిగే అవకాశం ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది.